హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే గోంగూరతో చికెన్ చేస్తున్నాను. మనం గోంగూర మటన్ చేసుకుంటాం కదా, అలానే గోంగూరతో చికెన్ కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు సన్నగా కోసుకొని అందులో కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఆయిల్ వేసి వేగనిచ్చుకోవాలి. అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయాక ఇందులో కడిగి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేస్తాం. యాడ్ చేసి పసుపు, ఉప్పు వేసి మగ్గనిస్తాము. అది వాటర్ మొత్తం పోయేంతవరకు మగ్గాక మనం ముందుగా వేపించుకొని ఉంచుకున్న గోంగూరని ఒక 2 టమాటో వేసి దాన్ని ప్యూరీలా చేశాను. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఆ ప్యూరీని యాడ్ చేశాను. అప్పుడు ముక్కకి గోంగూర బాగా పడుతుంది. ఇలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనం కొద్దిగా కారం వేసుకుంటాము. సరిపడా కారం వేసుకొని కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దానికి కొద్దిగా వాటర్ వేసుకుంటే లోపలంతా పట్టి బాగా ఉడుకుతుంది. చికెన్ అయితే సూపర్ వస్తుంది. ఇలా ఆయిల్ బయటకు వచ్చాక దించి సర్వ్ చేసుకోవటమే.